Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే pappu palakura అండి. పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా కమ్మగా టేస్టీగా వండి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎలా చేయాలి ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నానండి. మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకులు కూడా వేసుకుని 2 పచ్చిమిర్చి వేసుకుని ఒక 2 టైమ్స్ అనేది శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇందులోనే కట్ చేసుకున్న టమాటా పీసెస్, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకుని మనం కుక్కర్ పెట్టేసుకుందామండి. కుక్కర్ అనేది 3 విజిల్స్ వచ్చేంత వరకు చేసుకోవాలండి. ఈలోగా ఒక చిన్న నిమ్మ సైజ్ అంతా చింతపండు అనేది నానబెట్టుకుందామండి. మనకి 3 విజిల్స్ తర్వాత పప్పు అనేది బాగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా స్మాష్ చేసుకోవాలండి. మనకి పచ్చిమిర్చి అంతా కూడా బాగా మెత్తగా నలిగేంత వరకు స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం, టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా వేసుకుని ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో బాగా కుక్ అయిన తర్వాత పప్పు అనేది ఈ విధంగా దగ్గర పడుతున్నప్పుడు గ్యాస్ అనేది స్టాప్ చేసేసుకోవచ్చండి. మనం పప్పు అనేది వండుకున్నప్పుడు చాలామంది పప్పు చారులోకి చింతపండు అనేది యాడ్ చేస్తారు, కానీ పప్పు వండుకున్నప్పుడు చింతపండు అనేది వేయరండి. ఎక్కువగా కాకుండా కొంచెం లైట్గా చింతపండు అనేది వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు అనేది. సో ఇప్పుడు మనం ఈ పప్పులోకి తాలింపు అనేది పెట్టుకుందామండి. ఒక గిన్నె అనేది పెట్టుకుని దాంట్లో సరిపడా ఆయిల్ అనేది వేసుకుని వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుందామండి. ఇవన్నీ కూడా వేసుకుని మనం తాలింపు అనేది పెట్టుకుందామండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. మనకి పప్పు అనేది టేస్ట్గా ఉండాలంటే మెయిన్ వచ్చేసి తాలింపు మీద ఆధారపడి ఉంటుందండి. తాలింపు అనేది మనకి ఎంత బాగా ఫ్రై అవుతే పప్పు అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు తాలింపు పెట్టినప్పుడు ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనం అన్నీ వేసుకుని తాలింపు పెట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే palakura pappu అనేది రెడీ అయిపోయిందండి. ఎవరైనా మీ ఇంట్లో పప్పు అనేది నచ్చకపోతే ఈ విధంగా కమ్మగా చేసి పెట్టారండి, ఎవరైనా సరే వదలకుండా అయితే తింటారండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ చేసేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.